కర్నూలులో ఉండే వాళ్ళకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ చెప్తాను, ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Kurnool nunchi One Day Trips conduct చేసే వాళ్ళంటూ ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. కర్నూలు చుట్టుపక్కల చూడటానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో అలాంటప్పుడు every Saturday, Sunday one day trip అంటే మార్నింగ్ కర్నూలు నుంచి బయలుదేరి మళ్ళీ నైట్ కర్నూలుకి వచ్చేటట్లు కొన్ని ప్లేసెస్ కవర్ చేయొచ్చు. నాకు తెలిసిన కొన్ని ప్లేసెస్ చెప్తాను, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం నంద్యాల రూట్ వెళ్తే అహోబిలము, మహానంది ఈ రెండు ప్లేసెస్ వన్ డేలో కవర్ చేసుకుని వచ్చేటట్లు, మార్నింగ్ వెళ్ళి నైట్కి వచ్చేటట్లు. లేదంటే గాన కాలువబుగ్గ, యాగంటి, బెలూన్ కేవ్స్, నందవరము, మద్దిలేటి స్వామి, ఇలా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. అదే నందికొట్కూరు రూట్ సైడ్ వెళ్తే మనము ఆత్మకూరు దగ్గర కొలన్ భారతి అమ్మవారి టెంపుల్, సంగమేశ్వరము, అలానే ఓంకారము, మహానంది. అదేవిధంగా కోడుమూరు రూట్ సైడ్ వెళ్తే నాగలాపురం సుంకులమ్మ టెంపుల్, కసాపురము, మద్దికెర మద్దమ్మ దేవాలయము, ఆదోని, మంత్రాలయము, ఇలా ఈ ప్లేసెస్ అన్నీ కూడా మనం మార్నింగ్ వెళ్ళి నైట్కి వచ్చేసేయచ్చు అనమాట. అదేవిధంగా రైనీ సీజన్లో మనకు Mangampeta water falls, Kona water falls, caves వస్తే మనకు బిల్లా స్వర్గం కేవ్స్ ఉన్నాయి, వాల్మీకి కేవ్స్ ఉన్నాయి. ఈ ప్లేసెస్ అన్ని చాలామంది చూడలేదు. సో ఇలాంటి ప్లేసెస్కి వన్ డే ట్రిప్ ప్లాన్ చేస్తే ఒక మినీ బస్ ద్వారా కానీ లేదంటే తుఫాన్ వెహికల్ ద్వారా కానీ ప్లాన్ చేస్తే బాగుంటుంది. నాకు తెలిసి కర్నూలులో ఈ బిజినెస్ అంటూ ఎవరూ చేయట్లేదు. సో కర్నూలు పీపుల్ ఒకసారి ఆలోచించండి. దీనికి గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదైనా పర్మిషన్స్ కావాలంటే ఆ పర్మిషన్స్ తీసుకొని ఇలాంటి టూర్స్ ప్లాన్ చేసి చూడండి. అంటే డైలీ చేస్తే వర్క్ అవ్వదు ఇది. ఓన్లీ హాలిడేస్ ఉన్నప్పుడు సాటర్డే, సండే కానీ లేదంటే ఏదైనా ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నప్పుడు ఇలాంటి టూర్స్ ప్లాన్ చేస్తే బాగుంటుంది. సో మీరు ముందే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరికి తెలిసేలా చేస్తే మేబీ ప్లేసెస్ బాగా ఫిల్ అవ్వచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఎవరన్నా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే మీకు హెల్ప్ అవ్వచ్చు. ఆలోచించండి.